అందరికీ నమస్కారం. మిథున రాశివారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అదృష్టము, ఐశ్వర్యము కలిసి రావాలంటే, అఖండ ధనప్రాప్తిని సిద్ధింపచేసుకోవాలంటే, ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా ఉన్న సమస్యలని తొలగింపచేసుకోవాలంటే ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో, ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మిథున రాశివారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగ రంగం తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మిథునరాశి ఉద్యోగస్తులకి అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. కష్టానికి తగిన ఫలితం వస్తుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్లకి కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల మన్ననలు పొందగలరు. ఎక్కడ పనిచేస్తున్నా సరే పైధికారి మిమ్మల్ని ప్రశంసించడానికి, మీకు తగిన గౌరవం ఇవ్వటానికి, వృత్తిపరంగా మీ స్థాయి పెరగటానికి మిథున రాశి ఉద్యోగస్తులకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రమోషన్స్తో కూడిన ట్రాన్స్ఫర్స్ వలన మానసికంగా ఉద్యోగస్తులందరూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. నిరుద్యోగులకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన కాలంగా చెప్పుకోవాలి. నిరుద్యోగులకి వాళ్ల అర్హతకు తగిన ఉద్యోగం లభించడంతో పాటుగా జీవితంలో స్థిరత్వం పొందటానికి కూడా మిథున రాశి నిరుద్యోగులకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నిరుద్యోగులకే కాదు, ఉద్యోగంలో ఉన్న వాళ్లకు కూడా ఈ సంవత్సరం జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టెంపరరీ జాబ్ చేసే మిథున రాశి ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం జాబ్ పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాళ్లు కూడా యజమాని యొక్క మన్ననలు పొందటం ద్వారా వాళ్ల జీతాలు పెరిగే అవకాశం ఉంది. ప్రైవేట్ సెక్టార్లో వాళ్లకు కూడా మంచి ఇంక్రిమెంట్స్, మంచి బోనస్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారికి గృహ నిర్మాణ లాభాలు కూడా ఉన్నాయి. అంటే ఉద్యోగ రంగంలో ఉన్న మిథున రాశివాళ్లు కొత్తగా ఇల్లు కట్టుకునేటువంటి యోగం కూడా ఈ సంవత్సరం ఉంది. వాహన లాభం కూడా ఉంది. వాహనాలు కొనుక్కోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే మిథున రాశి ఉద్యోగస్తులకి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం బ్రహ్మాండమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో ఉన్నటువంటి మిథునరాశి వాళ్లకి ప్రధానంగా ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవిగాని, పార్టీలో ఉన్నత స్థాయి కాని లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధిష్టానంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అధికారులతో మంచి సత్సంబంధాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా విజయం సాధించే సూచనలు మిథునరాశి వాళ్లకి ఎక్కువగా ఉన్నాయి. పార్టీల్లో ఉన్న వాళ్లందరూ కూడా మిమ్మల్ని గౌరవించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రజా సమస్యలన్నీ పరిష్కరిస్తారు. దానివల్ల మంచి పేరు ప్రతిష్టలు సంపాదించే యోగం చాలా ఎక్కువగా ఉంది.
శ్రమకు తగినటువంటి గుర్తింపు, ఫలితం లభించే సూచనలు మిథునరాశి రాజకీయ నాయకులకు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరంలో కళాకారుల విషయానికి వస్తే ఈ సంవత్సరంలో కళాకారులకి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే కొంత అనుకూల ఫలితాలు, కొంత వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. వ్యతిరేక ఫలితాలు ఏంటంటే ఒక్కొక్కసారి మంచి అవకాశాలు చే జారిపోతూ ఉంటాయి. అనుకూల ఫలితాల విషయానికొస్తే ఆదాయానికి మాత్రం ఎటువంటి లోటు ఉండదు. నూతన నటీనటులకు వచ్చినట్టే వచ్చి మంచి అవకాశాలు జారిపోయినప్పటికీ మళ్లీ అంతలోనే ఇంకొక కొత్త అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. టీవీ సినిమా రంగాల్లో ఉన్నవాళ్లకి, గాయని గాయకులకి, నటీనట వర్గానికి మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సినిమా, టీవీ రంగాల్లో పనిచేసిన వాళ్లందరూ కూడా బాగా విజయవంతం అవ్వడం వల్ల మంచి గుర్తింపు, హోదా లభించే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల ద్వారా అవార్డులు, రివార్డులు పొందటానికి అవకాశం ఎక్కువగా ఉంది. నూతన గుహ నిర్మాణం చేయడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కళాకారులకు మిశ్రమ ఫలితాలని చెప్పటానికి గల కారణం ఏంటంటే త్రూటిలో మంచి అవకాశాలు కోల్పోతారు. అంతే తప్ప కొత్త అవకాశాలకు లోటు ఉండదు. ధనానికి లోటు ఉండదు. పేరుకు లోటు ఉండదు. అంటే మొత్తం మీద కళాకారులకు కూడా ఆశాజనకమైనటువంటి ఫలితాలనే ఈ సంవత్సరం కలిగింపజేస్తుంది. ఇక వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, విద్యార్థులు ఇలా ఒక్కొక్క రంగం తీసుకుంటూ ఉంటే వ్యాపారస్తులకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన యోగదాయకమైన కాలంగా చెప్పుకోవాలి. ఏ వ్యాపారం చేసినా మంచి లాభాలు వస్తూ ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాలు, రిటైల్ వ్యాపారాలు అన్ని విధాలుగా లాభాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. ఆశించిన దానికంటే ఎక్కువ సంపాదించే యోగం అనేది వ్యాపారస్తులకు మిథున రాశి వాళ్లకి చాలా ఎక్కువగా ఉంది. అలాగే నూతన అవకాశాలు ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. జాయింట్ వ్యాపారాలు కూడా విశేషంగా కలిసి వస్తాయి. అలాగే ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు కూడా కొత్త కొత్త కాంట్రాక్టులు లభించడానికి, చక్కటి అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్లకు కూడా బ్రహ్మాండమైన లాభాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా కొత్త కొత్త డీల్స్ ఓకే అవ్వటం, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి జాక్పాట్ కొట్టడం ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. సరుకు నిల్వచేసి అమ్మేవాళ్లకి అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవడం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్ వ్యాపారం చేసే వాళ్లకి కూడా ఈ సంవత్సరంలో బ్రహ్మాండమైన లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్లకు కూడా ఆశించిన స్థాయిలో మంచి లాభాలు వస్తాయి. మిథున రాశి వాళ్లందరూ కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. షేర్ మార్కెట్లో ముందుకు వెళ్ళండి. మంచి లాభాలే పొందుతారు. అదేవిధంగా ఫైనాన్స్ వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి.
అంటే ఈ సంవత్సరం వ్యాపారస్తులకి మిథునరాశివాళ్లకి సువర్ణకాలము, బంగారంలాంటి అద్భుతమైన కాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులందరూ తిరుగులేని విజయాలు అందిపుచ్చుకుంటారు. మంచి లాభాలు పొందుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం మిథునరాశి విద్యార్థులకు జ్ఞాపకశక్తి చాలా బాగుంటుంది. చదువు మీద శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ పెరగటం వల్ల మంచి మార్కులు సాధించగలుగుతారు. అబ్రాడ్ వెళ్లి చదువుకోవాలనేటటువంటి కల నెరవేర్చుకునేటువంటి సూచనలు మిథునరాశి విద్యార్థులకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయాన ప్రయత్నాల ద్వారా విద్యార్థులు విదేశాలకు వెళ్లి చదువుకోవడం కలిసేస్తుంది. విదేశాల్లో కూడా చదువు పరంగా పేరు ప్రతిష్టలు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Engineering, medical, law CET, ICET, B E D ఇలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నిటిలో కూడా బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు వచ్చి కావలసిన కాలేజీల్లో సీట్లు పొందే యోగం విద్యార్థులకు బాగా ఉంది. క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరం యోగదాయకమైన కాలంగా చెప్పుకోవాలి. విజయాలు లభిస్తాయి. అవార్డులు, రివార్డులు పొందుతారు. అలాగే జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం సంపాదించే యోగం కూడా ఉంది. అంటే ఈ సంవత్సరం మిథునరాశి క్రీడాకారులకి బ్రహ్మాండమైనటువంటి బంగారంలాంటి కాలంగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అలాగే వ్యవసాయదారుల విషయానికి వస్తే ఈ సంవత్సరంలో వ్యవసాయదారులకి అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవాలి. రెండు పంటలు చాలా చక్కగా విశేషంగా పండుతాయి. అలాగే దిగుబడి బాగా పెరుగుతుంది. మంచి ఆదాయం పొందగలుగుతారు. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వస్తే ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో మిథున రాశి స్త్రీలకి మహోన్నతమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. అంటే మీ మాటకు తిరుగు ఉండదు, మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీ మాటకు బాగా గౌరవం ఇస్తారు. మీకు సమాజంలో కూడా విలువ, గుర్తింపు ఎక్కువగా లభించే సూచనలు ఉన్నాయి. పెద్ద పెద్ద గ్రహాలు బలీయంగా ఉండటం వల్ల మీ పేరుతో గృహ నిర్మాణాలు, హౌస్ కన్స్ట్రక్షన్స్ జరిగే అవకాశాలు కూడా మిథున రాశి స్త్రీలకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విలువైన వస్తువులు సమకూరే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంఘంలో కూడా ఉన్నత స్థాయిని పొందటానికి చేసే ప్రయత్నాలు మిథున రాశి స్త్రీలకు చక్కగా అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా కూడా పదోన్నతులు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగరంగంలో ప్రమోషన్లు పొందటానికి చేసే ప్రయత్నాలు మిథున రాశి స్త్రీలకు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే అధికారుల సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మిథున రాశి స్త్రీలు పనిచేసే చోట అధికారుల సహాయ సహకారాల వల్ల మంచి అద్భుతమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, లభిస్తుంది. కోరుకున్న చోటికి బదిలీలు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్స్ వచ్చి కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే యోగం మిథున రాశి స్త్రీలకు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి యోగం కనిపిస్తుంది. వివాహం కావలసినటువంటి మిథున రాశి కన్యలకు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహమయ్యే యోగముంది. భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉండదు. దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది. మిథున రాశి స్త్రీలకు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మొత్తం మీద మిథున రాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం మంచి యోగకాలంగా చెప్పుకోవాలి. గత సంవత్సరం కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు వీటికి తోడుగా గ్రహబలము, దైవ బలము అనుకూలించడం వల్ల ఎదురులేని విధంగా విజయాలు అందిపుచ్చుకుంటారు. అనుకోన విధంగా జీవనాన్ని కొనసాగించి ఆనందంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మిథున రాశి వాళ్లకి ఎంత గ్రహాల అనుకూలత ఉన్నా, ఎంత అద్భుతంగా ఉన్నా కూడా అనుకూల ఫలితాలు ఇంకా రావాలంటే, దృష్టి దోషాలు లేకుండా ఉండాలంటే మంగళవారము, శనివారము ఈ రెండు రోజుల్లో ఎప్పుడో ఒకరోజు ఉపవాసం ఉంటూ ఉండండి. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి నరఘోష నివారణకు మిథున రాశివాళ్లు తప్పనిసరిగా ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు కూడా ఓం నమో నరసింహాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకున్నట్లయితే నరఘోష, నరపీడ వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. దానివల్ల ఈ సంవత్సరంలో ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు మిథున రాశి వాళ్లు అందిపుచ్చుకోవచ్చు.